అదానికి నీకున్న దోస్తీ ఏంది? మీటర్లతో ప్రజల సొమ్ము దోపిడేంది? వద్దు బాబో ఈ స్మార్ట్ మీటర్లు, వద్దు బాబో అదాని మీటర్లు, వద్దు బాబో ఈ స్మార్ట్ మీటర్లు, వద్దు బాబో అదాని మీటర్లు.
ఛార్జీలు పెంచి ప్రజలపై భారాలు వేస్తున్న చంద్రబాబు నాయుడు, స్మార్ట్ మీటర్లు పెట్టి ప్రజలపై భారాలు వేస్తున్న చంద్రబాబు నాయుడు, స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా పోరాటం. స్మార్ట్ మీటర్లకు సిపిఎం సిపిఎం సిపిఎం. కరెంటు ఛార్జీలు పెంచి ప్రజలపై భారాలు వేస్తున్న చంద్రబాబు నాయుడు, కరెంటు ఛార్జీలు పెంచి ప్రజలపై భారాలు వేస్తున్న చంద్రబాబు నాయుడు.
మీరే చూసింటారు, ఒకప్పుడు డయల్ మీటర్స్ ఉంటాయి, ఇప్పుడు డయల్ మీటర్స్ లేవు. ఆ రీడింగ్ తీసేది చేసేది కన్జ్యూమర్. ఇప్పుడు స్కానింగ్, ఒకప్పుడు మాన్యువల్గా రీడింగ్ చేసేవాళ్ళు, తప్పులు చేసేవాళ్ళు. అది కన్జ్యూమర్కి అడ్వాంటేజ్ కావచ్చు, డిపార్ట్మెంట్కి అడ్వాంటేజ్ కావచ్చు, ఇద్దరికి ఇబ్బందిగా ఉండేది. అలాంటివన్నీ ఉండకూడదని ఇప్పుడు స్కానింగ్తోనే మీటర్ రీడింగ్ తీస్తున్నారు. అట్లా ఎప్పటికప్పుడు చేంజెస్ వస్తున్నాయి. ఆ చేంజ్లో భాగమే ఈరోజు స్మార్ట్ మీటర్లు మార్చే ప్రోగ్రాము. ఇది ఫస్ట్ దానికి ఏం పెరగవు. అది ఇప్పుడు కేటగిరీ
అని హామీ ఇస్తారా? బిల్లులు పెరిగాయి కదా, ఇప్పుడు 33,000 నుంచి 30,000 వచ్చాయి. చెప్పండి.
మీరు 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 ప్రభుత్వ.
300 వచ్చేది 30,000 రావడం ఏం టెక్నాలజీ? దానివల్ల ప్రజలకు ఏం ప్రయోజనమో సమాధానం చెప్పండి. కొత్త టెక్నాలజీ అని చెప్పకండి. మీ టెక్నాలజీ డబ్బులు దోసుకోవడానికి, ఆదాయం సాకడానికి, ప్రజల కోసం కాదు. మీరు అబద్ధాలు చెప్పకుండా నిజం చెప్పండి. ఇక్కడ
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అన్ని విద్యుత్ కార్యాలయాల దగ్గర మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు చంద్రబాబు నాయుడు తెచ్చినటువంటి స్మార్ట్ మీటర్లు వెంటనే ఉపసంహరించుకోవాలని, ప్రజల ఇండ్లకు బిగించే స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు ఆందోళన చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు నమ్మించి గొంతు కోసిందనే విషయాన్ని ప్రజలు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు, pawan kalyan, లోకేష్ ముగ్గురు ఆ రోజు జగను నరేంద్ర మోడీకి ఊడిగం చేస్తున్నాడు, స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి, బాదుడే బాదుడు అని చెప్పినటువంటి ఈ మహానుభావులు ప్రజలు నడ్డి విరిగేలాగా వీళ్ళ అధికారంలో వచ్చిన ఈ సంవత్సర కాలంలోనే 15,000 కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీల పేరుతో భారం వేశారు.
అది చాలక అదే అదానికి ఊడిగం చేయడం కోసం ప్రజలకు ఇష్టం లేకున్నా, ప్రజల అంగీకారం లేకుండా దొంగల్లాగా కంపెనీ వాళ్ళు, అధికారులు మధ్యాహ్నం పూట ప్రజలు లేని సందర్భంలో వచ్చి స్మార్ట్ మీటర్లు బిగించడం అంటేనే ఈ ప్రభుత్వం ప్రజలకు ఏ రకంగా భారాలు వేయడానికి సిద్ధపడిందో ప్రజానీకం అర్థం చేసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏమయ్యా ఇప్పుడు ఉన్నట్టు మీటర్లు పనికిరావా? ఈ మీటర్లు పనికి రాకపోతే ప్రభుత్వమే పనికిరాదని లెక్క. అదానీ మీటర్లే గొప్ప వాళ్ళు ఉంటే మరి అదానీనే దేశాన్ని అప్పచెప్పండి. మరి విద్యుత్ సంస్థ ఏమైంది? ట్రాన్స్కో ఏమైంది? లేదు విద్యుత్ మీటర్లు తయారు చేసే సంస్థలు ఏమైనాయి? ఈ 70 సంవత్సరాల కాలంలో అదానీ తయారు చేసిన మీటర్లు ప్రజల దగ్గరకు వచ్చాయా? లేదు అంటే ప్రభుత్వం తయారు చేసినటువంటి మీటర్లు వచ్చాయా? సమాధానం చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఒకటే, ఇలా ఆస్తుల్ని కూడగట్టుకోవడం కోసం ఈరోజు పత్రికలు మనం చూసాం. బీజేపీ యొక్క ఆ పార్టీకి వచ్చిన చందాలు 97 కోట్ల రూపాయలు బడా బడా కంపెనీలు విరాళాలు ఇచ్చాయని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే బడా కంపెనీలు ఈ రకంగా రాజకీయ పార్టీలకు దందాలాగా డబ్బులు ఇచ్చి వేల కోట్ల రూపాయల ప్రజలపైన భారం వేస్తుంటే మౌనంగా చూస్తూ ఊరుకున్నామంటే ఖబర్దారని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. 2000 సంవత్సరంలో విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా బషీర్ బాగు సాక్షిగా, ముగ్గురు అమరవీరుల సాక్షిగా చంద్రబాబు నాయుడు బుద్ధి చెప్పారు ఉమ్మడి రాష్ట్రంలో ప్రజలు. ఇప్పుడు కూడా అలాంటి బుద్ధి చెప్పాల్సి వస్తుంది. ఈ ఉద్యమం ఈ రోజుతో ఆగదు. ఈ రోజుతో ప్రారంభమైన ఉద్యమం స్మార్ట్ మీటర్లు రద్దు అయ్యేదాకా ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఈ సందర్భంగా ప్రజానీకాన్ని కోరుతా ఉన్నాం, ఇదేదో సిపిఎం పార్టీ కార్యక్రమం కాదు. ప్రజలారా మేల్కొనండి. ఒక్కొక్క ఇంటికి 10,000 రూపాయలు విలువ కలిగేటువంటి స్మార్ట్ మీటర్ పెట్టి మీ ముక్కు పిండే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. అదే కాదు, ఇప్పుడు నుండి ఈ మీటర్ బిగిస్తే పగులు ఉదయం ఒక రేటు, మధ్యాహ్నం ఒక రేటు, సాయంత్రం ఒక రేటు, రాత్రి ఒక రేటు, చలికాలం ఒక రేటు, ఎండాకాలం ఒక రేటు. అంటే గంట గంటకు రేటు మారేటే అవకాశం ఉంది. ఎంత మారుతుందో ఎంత పెరుగుతుందో మీకు అర్థం కాదు. ఎందుకు అర్థం కాదంటే ఎన్ని యూనిట్లు కాల్చావో కూడా మీకు అర్థం కాదు. వీళ్ళు ఇప్పుడు తెచ్చేటి విధానం ప్రీపెయిడ్. ఏదైతే సెల్ ఫోన్ ద్వారా ఈరోజు సెల్ ఫోన్ వాడాలంటే ముందుగానే డబ్బులు చెల్లిస్తే తప్ప సెల్ ఫోన్ మోగదు. రేపు ఈ మీటర్ కూడా ముందస్తు డబ్బులు కడితే తప్ప లైట్ వెలగదు, ఫ్యాన్ ఆడదు, ఫ్రిడ్జ్ పనిచేయదు. అందుకోసం ప్రజలారా మేల్కొనండి. మీ ఇళ్లలో ఎవడైనా అధికారి కానీ కంపెనీ వాడు కూడా వస్తే చంప వాయించండి.
మాకు ఈ మీటర్ వద్దని చెప్పేసి ఆ రకంగా చెప్పండి. అప్పుడైతేనే చంద్రబాబుకు బుద్ధి వస్తుంది. లేకపోతే మాత్రం రాబోయే కాలంలో మోయలేని భారాన్ని మోసి మళ్ళీ గుడ్డి దీపాలకి పోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకోసం ప్రజానీకాన్ని మేము కోరుతా ఉన్నాం, స్మార్ట్ మీటర్లు తిరస్కరించండి. అట్టే ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం, స్మార్ట్ మీటర్ల విధానం రద్దు చేసే వరకు ఈ పోరాటం ఆగదు అని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నా.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే కూటమి ప్రభుత్వం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు స్మార్ట్ మీటర్లు పెట్టబోతున్నారో దానికి సంబంధించి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తున్నాము. ముఖ్యంగా గతంలో జగన్ గారు ఆ రకంగా స్మార్ట్ మీటర్లు పెడుతున్నామంటే ఇదే చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకు లోకేష్ లేదు పాల్గొట్టండి, ఎట్టి పరిస్థితుల్లో ప్రజలపైన భారాలు పడ్డానికి వీల్లేదని చెప్పేసి చెప్పారు. మరి వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు స్మార్ట్ మీటర్లు పెట్టబోతున్నారు. అంటే ఒక రకంగా ఆదానికి, అంటే ఈరోజు మోడీకి ఇది చేస్తున్న పద్ధతిలో, ఆదానికి ఊడిగం చేసే పద్ధతిలో ఏదైతే వాళ్ళు ఉన్నారో పారిశ్రామికవేత్తలు, వాళ్ళకు అనుకూలంగా ఆదాని కోసమే ప్రజలపైన పెద్ద ఎత్తున భారాలు వేస్తున్నారు. స్మార్ట్ మీటర్లు అంటే బాంబులు లాంటివి. ఇప్పటికే పెద్ద ఎత్తున ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెరిగినవి, చాలా ఇబ్బంది పడుతున్నారు. సర్ఛార్జీలు అవన్నీ ఇవన్నీ రకరకాలుగా వేశారు. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారు, స్మార్ట్ మీటర్లు అంటున్నారు. మరి ఆ స్మార్ట్ మీటర్ పరిస్థితి ముందు చెప్పారు దేశాయ్ గారు, రకరకాలుగా పెంచడము. అది డిమాండ్ ఉన్నప్పుడు ఒకటి, 7 నుంచి 10 వరకు ఒకటి, 10 తర్వాత ఓ రకంగా, సాయంకాలం 4 నుంచి 10 వరకు ఒకటి, 10 తర్వాత ఓ రకమైన రేట్లు. ఏంటిది అసలు ఏమనుకుంటున్నారు? విద్యుత్ అనేది చాలా నిత్యావసర వస్తువుగా అయిపోయింది. ప్రతి ఒక్కరికి విద్యుత్ చాలా అవసరము, కరెంటు లేకుండా ఉండే పరిస్థితి లేదు. అట్లాంటప్పుడు ఇంత పెద్ద ఎత్తున భారాలు వేయడము ఈ ప్రభుత్వం తగదని చెప్పేసి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు రద్దు చేసుకోవాలని చెప్పేసి ఆదానితో ఏదైతే పవర్ సంబంధించి ఆయన కంపెనీతో చేసుకున్నాడో SCCA ఒప్పందాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. జగన్ అంతే, ఈయన అంతే, దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు ఆయన దొంగ ఈయన దొంగ అనే పద్ధతి ఈరోజు ఉంది. కాబట్టి ఎప్పటికి కానీ ప్రజలు చరిత్ర తిరిగి రాస్తారు. కాబట్టి ఇప్పటికైనా కూడా, ఎందుకంటే గతంలో చంద్రబాబు గారు గుర్తు తెచ్చుకోవాలా, ఆ రోజు విద్యుత్ ఛార్జీలు పెంచి పెద్ద ఎత్తున చేస్తే పెద్ద పోరాటం చేసి ఆయన అధికారం తొలగిపోవడం జరిగింది. ఇప్పటికైనా గమనించి వెంటనే రద్దు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తూ ఉన్నాము.